అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఒక్కో ఉద్యోగికి 2 లక్షల వరకు బకాయిలు అయితే జమ అవబోతున్నాయి. డిఏ బకాయిల వివరాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం మీద సామాన్యులతో పాటు అన్ని రంగాల వారికి పెద్ద ఎత్తున ఆశలు అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక అంశాలు పెండింగ్లో ఉన్నాయండి. అనగా జూలైలో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. నిర్మలమ్మ సమర్పించబోయే పద్దు మీద సామాన్యులతో పాటు అన్ని వర్గాల వారు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ఇక ఉద్యోగులైతే కనీసం ఈ బడ్జెట్లో అయినా తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుకుంటున్నారు. వారి ఆశలు ఫలిస్తే, పెండింగ్లో ఉన్నటువంటి అంశాలపై క్లారిటీ వస్తే ఉద్యోగులు ఒక్కొక్కరి ఖాతాల్లో 2 లక్షల రూపాయలు నగదైతే జమ కాబోతుంది. ఆ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వం నుంచి డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ బకాయిలు, రిలీఫ్ బకాయిలు అయితే భారీగా ఉన్నాయి. కరోనా సమయంలో సుమారు 18 మంత్స్కి చెందిన డిఏ డిఆర్లను కేంద్ర ప్రభుత్వం అప్పట్లో నిలిపేసింది. సో ఈ డిఏ డిఆర్ బకాయిలు కేంద్రంతో పాటుగా మిగతా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకైతే ఇవ్వకుండా నిలుపుదల చేయడం జరిగింది. ఇవన్నీ అవుట్ స్టాండర్డ్ అలవెన్స్గా మిగిలిపోయాయి. వీటిని చెల్లించాలని ఎప్పటి నుంచో ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. 2020 జనవరి నుంచి 2021 జూన్ వరకు అంటే సుమారుగా 3 డిఏ డిఆర్ బకాయిలకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ప్రభుత్వం అయితే చెల్లించలేదు. ఉద్యోగులు, పెన్షనర్లు కలుపుకుని ఏకంగా కోటి మందికి పైగా డిఆర్డిఏ బకాయిలు అయితే చెల్లించాల్సింది. ఈ క్రమంలో వీటిని చెల్లించాలని కోరుతూ ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విషయంపై కూడా గతంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాయడం జరిగింది. సో ఈ లెక్కన ఈ పాత బకాయిలు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరిస్తే ఒక్కొక్క ఉద్యోగికి సుమారుగా 2 లక్షల రూపాయల వరకు తమ అకౌంట్లో అయితే జమ కాబోతాయి. సో కాబట్టి దీని ప్రకారం అత్యల్పంగా లెవెల్ 1 ఉద్యోగుల డిఏ ఏరియర్లు 11,800 నుంచి 37,500 వరకు ఉంది. ఇక అలానే లెవెల్ 13 ఉద్యోగుల ఏరియర్లు 1,23,100 రూపాయల నుంచి 2,15,900గా ఉంది. సో ఇక అందరికన్నా అత్యధికంగా లెవెల్ 14 ఉద్యోగులకు డిఏ ఏరియర్లు అయితే దాదాపుగా 2 లక్షల రూపాయలుగా ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 2 సార్లు డిఏని అయితే చెల్లిస్తూ ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ చెల్లింపు ఉంటుంది. ఉద్యోగుల లివింగ్ ఖర్చులకు ఇవి ఉపయోగపడతాయి. మరి ఈ బకాయిలపై మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది కొన్ని రోజుల్లోనే తెలిసిపోనుంది.